టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎవరి లక్ ఎలా మారుతుందో ఎవరు చెప్పలేరు. ఒకప్పుడు స్టార్ సెలబ్రిటీలుగా వెలుగు వెలిగిన వాళ్ళు కూడా కొంతకాలానికి పేడవుట్ అయి తర్వాత దీనమైన పరిస్థితుల్ని ఎదుర్కొన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఒక చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో అడుగుపెట్టి స్టార్ సెలబ్రిటీలుగా మారి కోట్లలో ఆస్తులు సంపాదించిన సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ హీరోయిన్ కూడా ఇండస్ట్రీలో హీరోయిన్గా లక్కు కలిసి రాకపోయినా సినిమాల ద్వారా ఏర్పడిన పరిచయంతో స్టార్ హీరోని పెళ్లి చేసుకొని ప్రస్తుతం 400 కోట్లకు అధిపతిగా మారింది. ఇంతకీ ఆమె ఎవరు, అసలు డీటెయిల్స్ ఏంటో తెలుసుకుంటే తను మరెవరో కాదు, టాలీవుడ్ సూపర్ స్టార్ Mahesh Babu భార్య Namrata Shirodkar. మోడలింగ్తో కెరీర్ ప్రారంభించిన ఈ అమ్మడు 1993లో మిస్ ఇండియా పోటీల్లో అడుగుపెట్టి టైటిల్ గెలుచుకుంది. తర్వాత మిస్ యూనివర్స్ పోటీల్లోనూ భారత్కు ప్రాతినిధ్యం వహించి 6వ స్థానాన్ని దక్కించుకుంది. అమ్మడు సినిమాల విషయానికి వస్తే 1977లోనే శత్రుఘ్న సిన్హా డైరెక్షన్లో వచ్చిన షిరిడీకే సాయిబాబా మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా మొదటిసారి సినిమాలో నటించింది. తర్వాత 1998లో రిలీజ్ అయిన జబ్ ప్యార్ కిస్సే హోతా హై సినిమాతో హీరోయిన్గా మారింది. మొదటి సినిమా ఊహించని సక్సెస్ అందుకోలేదు. తర్వాత సినిమాలో అవకాశాన్ని దక్కించుకున్న ఈ సినిమా కూడా డిజాస్టర్గా నిలిచింది. అలా నమ్రత తర్వాత కూడా ఎన్నో సినిమాల్లో నటించగా దాదాపు 16 సినిమాలు ఫ్లాపులుగా నిలిచాయి. ఇక తన బాలీవుడ్ సినీ కెరీర్లో 6 సంవత్సరాల్లో 16 ఫ్లాప్లను ఎదుర్కొన్న ఈ ముద్దుగుమ్మ సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో అడుగుపెట్టి తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. కానీ ఇక్కడ కూడా పెద్దగా వర్కౌట్ కాలేదు. అయితే వంశీ సినిమాలో నటిస్తున్న టైంలోనే సూపర్ స్టార్ Mahesh Babu పరిచయం కావడంతో అమ్మడి దశ మారిపోయింది. వీరిద్దరూ ప్రేమలో పడడం, 5 సంవత్సరాల ప్రేమాయణం తర్వాత 2005లో గ్రాండ్ లెవెల్లో వివాహం జరుపుకున్నారు. ఇక వీరికి ఇద్దరు పిల్లలు గౌతమ్, సితారా ఉన్న సంగతి విదితమే. గౌతమ్ వన్ నేనొక్కడినే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా ఇప్పటికే ప్రేక్షకుల్ని మెప్పించాడు. ఇక కూతురు సితారా కూడా ఒక ప్రముఖ జ్యువెలరీ బ్రాండ్కు అంబాసిడర్గా వ్యవహరించి పాపులారిటీ దక్కించుకుంది. కాగా ప్రస్తుతం నమ్రత ఆస్తి దాదాపు 400 కోట్లకు పైగా ఉంటుందని సమాచారం.